బీజేపీ గెలిస్తే వినాశనమే అంటున్న రాహుల్ గాంధీ. లోక్సభ ఎన్నికల్లో మ్యాచ్ ఫిక్సింగ్ కోసం ప్రధాని మోదీ యత్నిస్తున్నారని కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ ఆరోపించారు. ఒకవేళ బీజేపీ ప్రయత్నాలు ఫలిస్తే రాజ్యాంగం మారిపోతుందని, ప్రజలు తమ హక్కులను కోల్పోతారని హెచ్చరించారు. పోలీసులు, సిబిఐ, ఈడీతో భయపెట్టి బెదిరించి దేశాన్ని నడిపించవచ్చని అనుకుంటున్నారేమో. మీరు మీడియాని కొనగలరు, కానీ భారతీయుల గళాన్ని అణచివేయలేరు. ప్రజావాణిని అణచివేసే శక్తి ప్రపంచంలోనే లేదు అని రాహుల్ ఉద్ఘాటించారు. మ్యాచ్ ఫిక్సింగ్ ద్వారా ఈ ఎన్నికల్లో బీజేపీ గెలిచి రాజ్యాంగాన్ని మార్చేస్తే గనుక దేశంలో ఏదీ మిగలదు, ఎటు చూసినా వినాశనమే కనిపిస్తుందని హెచ్చరించారు. ఈ ఎన్నికలు ఓట్ల కోసం కాదు, దేశాన్ని, రాజ్యాంగాన్ని పరిరక్షించుకోవడం కోసమని ఉద్ఘాటించారు. ఇండి కూటమి ఆధ్వర్యంలో ఢిల్లీ రామ్లీలా మైదానంలో ఆదివారం జరిగిన ప్రజాస్వామ్య పరిరక్షణ ర్యాలీలో రాహుల్ మాట్లాడుతూ బీజేపీ ప్రధానిపై విమర్శలు గుప్పించారు. క్రికెట్లో ఎంపైర్లు కెప్టెన్లను ఒత్తిడికి లోను చేసి ఆటగాళ్లను కొనేస్తే మ్యాచ్ గెలుస్తారు. దీన్నే మ్యాచ్ ఫిక్సింగ్ అంటారు. మనం లోక్సభ ఎన్నికలను ఎదుర్కోబోతున్నాం. ఎంపైర్లను ఎంపిక చేసేదెవరు? మ్యాచ్ ప్రారంభానికి ముందే ఇద్దరు ఆటగాళ్లు అరెస్టుకు గురయ్యారు. ఈ ఎన్నికల్లో మ్యాచ్ ఫిక్సింగ్ కోసం నరేంద్ర మోదీ ప్రయత్నిస్తున్నారు అని రాహుల్ వ్యాఖ్యానించారు. వా, what a logic. నాలుగు వందల స్థానాల్లో గెలుస్తామని బీజేపీ నినదిస్తోందని, కానీ ఈవీఎంలు లేకుండా, మ్యాచ్ ఫిక్సింగ్ చేయకుండా, విపక్ష నేతలను ఒత్తిళ్లకు గురి చేయకుండా, మీడియాను వేధించకుండా కనీసం నూట ఎనభై సీట్లలో గెలవగలదా అని ప్రశ్నించారు. కాంగ్రెస్ ప్రధాన ప్రతిపక్ష పార్టీ దీని బ్యాంకు ఖాతాలన్నీ ఫ్రీజ్ చేశారు. ఇద్దరు ముఖ్యమంత్రులను అరెస్ట్ చేశారు. ఇప్పుడు జరగబోయేవి ఎలాంటి ఎన్నికలు? ముగ్గురు నలుగురు కుబేరులతో కలిసి మోదీ మ్యాచ్ ఫిక్సింగ్ చేస్తూ ఉన్నారు. పేదల నుంచి రాజ్యాంగాన్ని లాక్కునేందుకు ఇదంతా చేస్తూ ఉన్నారు. రాజ్యాంగం అన్నది ప్రజల వాణి. రాజ్యాంగం లేకపోతే దేశం కూడా ఉండదు. పేదల హక్కులు, రిజర్వేషన్లు ఉండవు అని రాహుల్ తెలిపారు. రాజ్యాంగంలో ఏముందో రాహుల్ గాంధీకి తెలుసు అన్నమాట. నాలుగు వందల స్థానాల్లో గెలిచిన తర్వాత రాజ్యాంగాన్ని మార్చేస్తామని ఓ బీజేపీ నేత చెప్పారు. ఆయన ఆయన ఆ మాటలు వారి ఆలోచనకు ప్రతిబింబమని అనంత్ కుమార్ హెగ్డే వ్యాఖ్యలను ఉద్దేశించి కాంగ్రెస్ మాజీ అధ్యక్షుడు వ్యాఖ్యానించారు. రాహుల్ గాంధీ వ్యాఖ్యానించారు. ఇక్కడ ఏంటంటే మ్యాటరు రాజ్యాంగం గురించి వచ్చింది కాబట్టి మాట్లాడదాము. అలాగే రేపు పొద్దున్న అంటే ఒక రకమైన నైరాశ్యం కనిపిస్తూ ఉంది రాహుల్ గాంధీలో. అందుకనే రాహుల్ గాంధీ అండ్ రాహుల్ గాంధీ బ్యాచ్ మొత్తం కూడా ఎవరు ధ్రువరాతి ఇలాంటి వాళ్ళందరూ కూడా వాళ్ళ వాళ్ళ యూట్యూబ్ వీడియోస్లో ఏం పెడతారు, ఈవీఎంల ద్వారా ఏదో జరగబోతోంది. మీరు ఈ వీడియోలు చూసే ఉంటారు, తెలుగు రాష్ట్రాల్లో కూడా కొంతమంది సోకాళ్ళు మేధావులు చేసి ఉంటారు. ఈవీఎంలు అంటే most of the reports N D A అధికారంలోకి వస్తుందని చెప్పేస్తున్నాయి, ఇంకా దాన్ని ఎవడూ ఆపలేడు. సో ఇప్పుడు మనం గెలవకపోవడానికి కారణం మనలో ఉన్న బలహీనతలు కాదు, అలాగే అట్ the same time పక్కోడిలో కూడా ఏదో బలం ఉందని కాదు, ఏదో డొల్లతనం వల్ల గెలిచారు, దొంగ ఆట. చిన్నప్పుడు పిల్ల పిల్లలు ఆడుకున్నప్పుడు ఓడిపోతే పిల్లలు మారాన్ చేస్తారు. ఆ ఇలా ఆ ఓటమి తీసుకోకుండా ఉదాహరణకి గోలీగాయలు ఆటలాడుతున్నారు అనుకోండి, పక్కోడు గెలిచి పక్కనున్న పిల్లోడు గెలిచేస్తే వాడి దగ్గర నుంచి మళ్ళీ తీసుకోవడానికి మారం చేస్తాడు, నావి నాకు ఇచ్చేయని చెప్పి. అట్లా చీప్ పాలిటిక్స్ అనమాట, పిల్ల రాజకీయాలు అంటారు కదా. ఈవీఎంల మీద పడ్డము, ఎన్నికల కమిషన్ అనడం, మరి ఇంక దేంతో రాజకీయ దేంతో ఎన్నికలు నిర్వహించాలి? ఎన్నికల కమిషన్ని రద్దు చేసేసి రాహుల్ గాంధీ, సోనియా గాంధీని పెట్టి ఎన్నికలు పెట్టాలా ఏంటి? ఈవీఎంలను ఇంట్రడ్యూస్ చేసిందే కాంగ్రెస్ పార్టీ. అలాగే దాని క్రెడిబిలిటీని క్రెడిబిలిటీ అనేది ఇప్పటికే పలు సంస్థలు, పలు మీడియా ఛానల్స్ను లైవ్లో దాన్ని అవి జామ్ కూడా చేయలేరు. అవి ఎంతో ఖచ్చితత్వంతో కూడుకున్నవి, సమయాన్ని ఆదా చేస్తాయి, డబ్బును ఆదా చేస్తాయి, ప్రజలకు సౌకర్యవంతంగా ఉంటుంది, ఇమీడియట్గా రిజల్ట్స్ వస్తాయి. ఇక్కడ గెలవడానికి దారులు వెతకండిరా అంటే ఆ పక్కనున్నోడు గెలిచేయడానికి గల కారణాలు అవేంటి అవి తెలుసుకొని దాని మీద ఏదో అధ్యయనం చేసి ఆ దారిలో మనం కూడా వెళ్దామని ఆలోచించకుండా ఈ వంకర మార్గాలన్నింటిని కూడా కనిపెడతా ఉన్నారు. వాటి ద్వారా ఏదో పబ్బం గడపాలని చూస్తున్నారు. అట్ the same time రాజ్యాంగం గురించి మాట్లాడుతున్నారు. ఎస్, రాజ్యాంగాన్ని మార్చాలి. రాజ్యాంగం ఎన్నిసార్లు సవరణలు జరగలేదు, కొన్ని వందల సార్లు సవరణ. ఆరంభంలో రాజ్యాంగం ఇంట్రడ్యూస్ చేసినప్పటి నుంచి ఇప్పటి వరకు ఇదే విధంగా ఉందా? రాజ్యాంగం మారలేదా? ఎక్కడ ఎమర్జెన్సీ ఎలా విధించారు? సెక్యులర్ అనే పదం ఎలా వచ్చింది? రాజ్యాంగాన్ని మారిస్తే రాలా? ఈ దేశానికి పట్టిన దరిద్రం అది కాదా? ఎన్ని రకాలైనటువంటి వక్ర వక్రం సవరణలు చేశారు, అది సరి చేస్తారు. అవసరమైతే రాజ్యాంగాన్ని మార్చాలా? ఈ దేశంలో ఉన్నటువంటి జనాల్ని ఒకే చట్టం గొడుగులో ఉంచాలంటే రాజ్యాంగం మార్చాల్సిన అవసరం ఉంటుంది. చట్టాలు మార్చాలా, రాజ్యాంగం మార్చాలా అవసరమైతే. తప్పేముంది అలా మాట్లాడితే? మారిస్తే భయం. వీళ్ళు ఏ మారిచ్చేశారు కాబట్టి మళ్ళీ ఇప్పుడు వాళ్ళు మారిస్తే భయం.